Welcome to TV4 news. Mega కుటుంబానికి చెందిన సినీ నటుడు సాయి ధరమ్ తేజ్‌పై ఎలాంటి దాడి జరగలేదని కాకినాడ డీఎస్పీ హనుమంతరావు తెలిపారు. సోమవారం కాకినాడ డీఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు మద్దతుగా ఎన్నికల ప్రచారం చేస్తున్న సమయంలో ఆకతాయిలు ఆయనపై డ్రింక్ బాటిల్స్ విసిరారని, పిఠాపురం నియోజకవర్గం తాటిపర్తిలోని ఈ ఘటన చోటు చేసుకుందని ప్రచారం జరుగుతుందని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న ఉదయం నుంచి రాత్రి వరకు గొల్లప్రోలు పిఠాపురం అసెంబ్లీ సెగ్మెంట్లో గొల్లప్రోలు మండలంలో జనసేన పార్టీ తరఫున సాయి ధరమ్ తేజ్ అనే సినీ నటులు ప్రచార నిమిత్తం రోడ్ షో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా నిన్న ఈవినింగ్ తాటిపర్తి గ్రామం వారు ప్రచారం చేసుకుని పైనున్న గ్రామానికి చిన్నజగ్గంపేట వెళ్ళారు. వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి తాటిపర్తి సెంటర్ నుంచి మన్నెపూడి గ్రామానికి వెళ్ళిపోవడం జరిగింది. ఆ కాన్వాయ్, ఆ వాహన శ్రేణి అంతా కూడా వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత చిన్నజగ్గంపేట మన తాడిపర్తి సెంటర్లో ఆ మీటింగ్ చూడటానికి వచ్చిన ఆ విలేజ్లో గ్యాదర్ అయిన వాళ్ళ దగ్గర అందులో ఒక అతనికి ఈ వాహనాలన్నీ వెళ్ళిపోయిన దాదాపు సుమారు 15-20 నిమిషాల తర్వాత ఇంకా ఆ గుంపు క్లోజ్ అయ్యి ఇళ్ళకి వెళ్ళిపోయే సందర్భంలో అందులో ఉన్న కుర్రాడికి ఒక అతనికి ఈ చెంపకు పైభాగాన ఏదో త్రో చేస్తే జరిగినట్టుగా ఒక వస్తువు ఏదో తగిలి చిన్న దెబ్బ తగిలింది. బహుశా అది చిన్న రాయి అని అనుకుంటున్నారు. అదైతే గాజు సీసా కాదు, గాజు సీసాతో వేస్తే అటువంటి ఇంజరీ ఉండదు. ప్లస్ ఇంకోటి అక్కడున్న ఆ గాజు సీసా తాలూకు రిమైన్స్ కూడా ఏమీ లేవు. అది ఎట్లా చెప్పగలుగుతున్నామంటే అక్కడే స్థానికంగా ఆ స్థానిక సబ్ ఇన్స్పెక్టరు సిబ్బంది కూడా అక్కడ బందోబస్తు నిర్వహించారు. వారు కూడా అక్కడే ఉన్నారు. కొంత టీం పోలీసు వన్నెపూడి గ్రామానికి వెళ్ళింది. మెయిన్ సబ్ ఇన్స్పెక్టర్ అక్కడ ఆ సెంటర్ కొంచెం ఇంపార్టెంట్ సెంటర్, గ్యాదరింగ్ ఎక్కువ ఉందని చెప్పి అక్కడ ఉండిపోవడం కూడా జరిగింది. వెంటనే అది జరిగిన వెంటనే పోలీసు రెస్క్యూకి వచ్చి ఆ పక్కనే ఉన్న ఐడెంటిఫైడ్ పర్సన్స్ ఎవరైతే ఏ పక్క నుంచి వచ్చిందో ఏంటో చూసుకుని వాళ్ళు అందులో ఇద్దరిని ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. దీన్ని ఆసరాగా తీసుకుని నిన్న రాత్రి నుంచి కొన్ని సామాజిక మాధ్యమాల్లో కొంతమంది ఉద్దేశపూర్వకంగా సినీ నటుడిపై దాడి జరిగింది అని చెప్పి ఒక రకమైన ప్రచారం జరగటం అనేది మీకు అందరికీ తెలిసిందే. సో సినీ నటుడు ప్రచారం కానీ ఆ వాహన శ్రేణికి కానీ ఆయన ఫాలోయర్స్ పై కానీ ఎటువంటి భౌతిక దాడులు గొల్లప్రోలు మండలం నిన్న ఎంటైర్ ప్రోగ్రాంలో ఎక్కడ కూడా జరగలేదు. వారిని ఎవరిని అడ్డుకున్న సంఘటనలు కూడా ఏం లేవు. సో దయచేసి మీడియా మిత్రులందరూ కోరేది ఏంటంటే వాస్తవాలని, సో సోషల్ మీడియా జనరల్గా సోషల్ మీడియా ప్రచారం చూసి కొన్ని టీవీ ఛానల్స్లో కూడా స్క్రోలింగ్ రావడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే వాస్తవంగా అసలే పోలింగ్ దగ్గరికి రావడంతో వివిధ రాజకీయ పార్టీల మధ్యలో ఒక రకమైన పోటీతత్వం ఉండటం, వాళ్ళ ప్రచారంలో భాగంగా ఇది కనుక సబ్జెక్ట్ మ్యాటర్ అయ్యి ఫర్దర్గా లాండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏవి రాకుండా చూడవలసిన సామాజిక బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి మేము పోలీస్ శాఖ పరంగా జరిగిన వాస్తవాలు మీకు చెప్పి సామాజిక మాధ్యమాల్లో ప్రచారం జరుగుతున్న దాంట్లో వాస్తవం లేదని మీ ద్వారా అందరికీ తెలియాలని కోరుకుంటున్నాం.
సార్, కంపేర్ టు మిగతా కాన్స్టిట్యున్సీస్తో పోల్చి చూసుకుంటే చాలా సెన్సిటివ్ ఉంది పిఠాపురం కాన్స్టిట్యున్సీ. అభ్యర్థులు ఎవరైతే వెళ్తున్నారో డెఫినెట్గా కవ్వింపు చర్యలు జరుగుతున్నాయి. ఏదో విధంగా గొడవ అంటే రెండు పార్టీల తరపు నుంచి కూడా కవ్వింపు చర్యలు జరుగుతున్నాయి. అంటే దీనికి సంబంధించి ప్రత్యేకించి ఏర్పాట్లు ఏమైనా చేస్తున్నారు?
ఖచ్చితంగా ఈ చివరి 5 రోజులు 6 రోజులు అత్యంత కీలకం. అన్ని చోట్ల ప్రచారం అన్ని పార్టీల వాళ్ళకి అత్యంత కీలకం కాబట్టి శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా మీరు అన్నట్టు మన జిల్లాలో ఒక పిఠాపురం కాన్స్టిట్యున్సీకి ఒక ప్రత్యేకత ఉందని మీరు ఏదైతే భావిస్తున్నారో అట్లాగే అన్ని కాన్స్టిట్యున్సీస్లో కూడా మా గౌరవ ఎస్పీ గారు ఒక్కొక్క ఇన్స్పెక్టర్ స్థాయి మండలానికి ఒక ఇన్స్పెక్టర్ స్థాయి అధికారిని నియమించడం కూడా జరిగింది. సో అట్లాగే సబ్ ఇన్స్పెక్టర్తో పాటు ఎస్హెచ్ఓతో పాటు ఒక ఇన్స్పెక్టర్ స్థాయి అధికారిని కూడా ఇచ్చారు. సో అన్ని మండలాలకి ఈ పర్టికులర్గా మీరు మన ఈ సబ్జెక్ట్ మ్యాటర్ మాట్లాడుతున్నాం కాబట్టి పిఠాపురం కాన్స్టిట్యున్సీ వరకు పిఠాపురం రూరల్కి.